అందరికీ నమస్కారం. పొద్దున్నే తేనె నిమ్మకాయ నీళ్లు తీసుకుంటున్నారా? మీరు తీసుకుంటున్నారా? ఎందుకు? బరువు తగ్గడానికా? తేనె నిమ్మకాయ నీళ్లు తీసుకుంటే బరువు తగ్గుతుంది అని ఎవరో చెప్పుంటారు, నాలాంటి వాళ్ళు ఎవరో చెప్పుంటారు. మీకు ఫాలో అయ్యారా? ఎంతకాలం నుంచి ఫాలో అవుతున్నారు? నిజంగా తగ్గారా బరువు? మీరు తగ్గలేదు, ఖచ్చితంగా తగ్గలేదు. తేనె నిమ్మకాయతో పొద్దున్నే లేవగానే తేనె నిమ్మకాయ నీళ్లు తీసుకుంటే బరువు తగ్గిన వాళ్ళు ఎవరూ లేరు ఇంతవరకు, నిజంగా లేరు. కేవలం తేనె నిమ్మకాయ నీళ్ళే రోజంతా తీసుకుంటే బరువు తగ్గుతుంది. అర్థమైందా? ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అది. తేనె నిమ్మకాయ నీళ్ళు తీసుకుంటే బరువు తగ్గుతారు, బరువు తగ్గుతారని అందరూ చెప్తారు, కానీ దాన్ని ఎలా తీసుకోవాలని చెప్పే వాళ్ళే తక్కువ. మామూలుగా మీరు తినేటువంటి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మొత్తం మూడు మానేసి, ఆ మధ్యలో కాఫీ టీలు మానేసి, తినేటువంటి చిరుతిళ్ళు మానేసి, కేవలం తేనె నిమ్మకాయ నీళ్ళు మాత్రమే తాగారంటే ఖచ్చితంగా తగ్గిపోతారు. ఎందుకంటే క్యాలరీ కంటెంట్ తగ్గిపోతుంది కదా అక్కడ. రోజుకి ఆ విధంగా రోజుకి ఒక పావు కిలో వరకు మీరు తీసుకోవచ్చు. 250 ml తేనె తీసుకోవచ్చు, నష్టం లేదు. నిమ్మకాయ నీళ్ళు ఆల్కలైన్, దానివల్ల వెయిట్ తగ్గుతారు. అంతేగాని పొద్దున ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని నిమ్మకాయ పిండుకొని తాగితే వెయిట్ తగ్గరు ఎవరు. అసలు పొద్దున తీసుకుంటే తగ్గుతారని ఎవరు చెప్పారు? మనం నిద్ర లేవగానే ఒక గ్లాస్ నీళ్ళు తాగామనుకో, దానివల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ స్టిమ్యులేట్ అవుతుంది, మోషన్కి మల విసర్జన ఆ ఫీలింగ్ వస్తుంది. అలాగే తేనె ఒక స్పూన్ కలిపామనుకోండి, లాస్ట్ 5-6 అవర్స్ నుంచి మనం నిద్రపోయి లేస్తాం కాబట్టి మన బాడీలో ఉండేటువంటి ఆర్గాన్స్ అన్నీ కూడా కొంచెం స్లగ్గిష్గా ఉంటాయి, బద్ధకంగా ఉంటాయి. ఎప్పుడైతే తేనె వేస్తామో ఇమ్మీడియట్గా 1 మినిట్లో మన బ్లడ్లోకి ఎనర్జీ వెళ్ళిపోతుంది, గ్లూకోజ్ వెళ్ళిపోతుంది, యాక్టివేట్ అవుతాయి అన్ని ఆర్గాన్స్, ట్రిగ్గర్ స్టార్ట్ అని మళ్ళీ వాటి ఫంక్షన్ స్టార్ట్ చేసినట్టు అవుతుంది. అలాగే నిమ్మకాయ 8 to 10 drops గుర్తుపెట్టుకుని, చాలామంది ఫుల్ నిమ్మకాయ పిండడం నేను చూశాను, తప్పది, అలా పిండకూడదు ఎప్పుడు. ఓకే, 8 to 10 drops ఒక గ్లాస్కి అది తీసుకుంటే విటమిన్ సి ఉంటుంది కాబట్టి మీ ఇమ్యూన్ సిస్టానికి కూడా కొంచెం ఎనర్జీ వెళ్ళినట్టు ఉంటుంది. సో ఈ మూడు పొద్దున్నే తీసుకోవడం హెల్త్కి మంచిది, జనరల్ హెల్త్కి మంచిది. ఇది చెప్తే ఎంతమంది ఫాలో అవుతారండి? ఎవరు ఫాలో కారు కదా. అందుకనే పొద్దున్నే తేనె నిమ్మకాయ నీళ్ళు తీసుకుంటే నువ్వు వెయిట్ తగ్గుతావంటే సిన్సియర్గా ఫాలో అవుతారు. ఇది దీన్ని అనుకున్నటువంటి గూడు పుటాని చిదంబర రహస్యం అంటాం మేము. సో ఏదో ఒకటి చెప్పి మీ చేత ఫాలో అవుతారు, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా. నిజంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, తేనె నిమ్మకాయ నీళ్ళు తీసుకొని నిజంగా బరువు తగ్గుతున్నారంటే మీకు ఒక నిమ్మకాయ 2 రూపాయలకు దొరకదండి, కనీసం 200 రూపాయలకైనా అమ్ముతారు. వెయిట్ రిడక్షన్ కాయ అని చెప్పి అమ్ముతారు. లేకపోతే మీకు తేనె ఒక బాటిల్ 400-500కు దొరకదు, కనీసం 5-6 వేలకు దొరుకుతుంది. వెయిట్ రిడక్షన్ జ్యూస్ చాలా కంపెనీలు ఉన్నాయి దాన్ని మార్కెటింగ్ చేసుకునే దానికి. అవి మామూలుగా మామూలు రేట్లో దొరుకుతున్నాయంటే అది అంత ఎఫెక్టివ్ కాదని అర్థం చేసుకోండి.
కాబట్టి బ్లైండ్గా ఫాలో కావద్దు, దాంట్లో ఏమున్నాయో తెలుసుకొని ఫాలో అయితే మన హెల్త్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. సరేనా? తేనె నిమ్మకాయ తీసుకొని మీరు తగ్గాలి అని అనుకుంటే మాత్రం ఫుడ్ మానేసేయండి, రోజంతా అదే తీసుకోండి, దాంతో తగ్గుతారు అంతే. పొద్దున ఒకసారి తీసుకుంటే మాత్రం ఎప్పుడు తగ్గరు. కాబట్టి ఇటువంటి ఎన్నో విషయాలు మనం తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రావచ్చు మీరు, అక్కడ కూడా మీరు తెలుసుకోవచ్చు. అక్కడ వచ్చి ఇటువంటి ఎన్నో విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. సో మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.